వెండి వస్తువులు ninety one point six K D M బంగారు ఆభరణాల నిలయం Varsha jewellers. Latest designs, bridal collections ఇక్కడ లభించును. Tower two Ganj road, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇక ఎమ్మెల్సీ బ్యాలెట్ బాక్సులను తీసుకెళ్తున్న బస్సుకి తీవ్ర రోడ్డు ప్రమాదం జరిగింది. సో బస్సులో ప్రయాణిస్తున్న ఎమ్మెల్సీ ఎలక్షన్ కి వచ్చిన సిబ్బంది మొత్తం తీవ్ర గాయాల పాలయ్యారు. సో ఎక్కడ జరిగింది ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి ఇప్పుడు క్లియర్ గా చూద్దాం. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం శివార్లో ఈ ఘటన చోటు చేసుకుంది. సో ఎమ్మెల్సీ బ్యాలెట్ బాక్సులు అన్నింటిని కూడా తరలించే క్రమంలో సిబ్బంది అంతా కూడా వాటన్నింటిని బస్సులో తీసుకెళ్తున్నారు. సో ఈ క్రమంలో ఆ బస్సుని ఒక తెల్లవారుజామున ఒక ఆర్టీసీ బస్సు ఢీకొట్టింది. దీనివల్ల బస్సులో ఉండే పంతొమ్మిది మందికి గాయాలైనట్టుగా తెలుస్తోంది. సో ఈ గాయాలు పడిన వాళ్ళంతా కూడా నిర్మల్ జిల్లా వాస్తవ్యులు అన్నట్టుగా సమాచారం. సో వీళ్ళందరినీ కూడా హుటాహుటిన వెంటనే కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఇప్పుడు సేఫ్ గానే ఉన్నారు, స్వల్ప గాయాలైనట్టు తెలుస్తుంది. సో వాళ్ళందరినీ కూడా పరామర్శించడానికి ఆ నిర్మల్ జిల్లా కలెక్టర్ అభినవ్ అభిలాష అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా పరామర్శించడం జరిగింది. సో ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనే వివరాల్లో కూడా పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.